పాపవై
ఈ బ్రేకప్లు ఇవన్నీ లవడలా పంచాయతీ మనకు వద్దురా బాబు.
Hello guys, welcome back to my channel. తెలుసుగా it's me power channel. So ఏంటంటే ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, సో చాలా మందికి డౌట్ ఉంది కదా, it's me power relation ఉన్నాడా లేడా, అసలు ఏంది it's me power లైఫ్లో ఎవరు ఉన్నారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ అమ్మాయి ఉంది అని చెప్పి చాలామంది డౌట్లు పడుతున్నారు కదా. సో ఈ వీడియో దానికోసమే తెస్తున్నా, ఎందుకంటే నా వల్ల వేరేటోళ్ళ లైఫ్ అంటే ఖరాబ్ కావద్దు. సో నా రిలేషన్ ఏంది, రిలేషన్షిప్ ఏంది, అసలు నేను రిలేషన్లో ఉన్నానా లేనా, లేకపోతే వేరే అమ్మాయి తోటి మూవ్ ఆన్ అవుతున్నానా లేదా అని చెప్పేసి నేను ఈ వీడియో మీకు అప్డేట్ ఇద్దామని చెప్పేసి అంటున్నా. ఎందుకంటే ఇక నా వల్ల వేరే అమ్మాయి లైఫ్ ఖరాబ్ కావద్దు అండ్ ఇక వేరే అమ్మాయిల లైఫ్ కూడా ఖరాబ్ కావద్దు. సో నేను రిలేషన్లో ఉన్నానా లేదా అని చెప్పేసి ఈ వీడియో దానికోసమే తీస్తున్నా. ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అండ్ ఈ వీడియోని అయితే లైక్ చేయండి, అండ్ ఈ వీడియోని అయితే షేర్ చేసి వాట్సాప్ స్టేటస్లలో పెట్టండి. అండ్ ఇక నా లైఫ్లోకి వచ్చి వచ్చే ఇక ఒక లైఫ్లో ఇక మాటలు మాట్లాడాలంటే, సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ రిలేషన్లో ఉన్నానా లేనా అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది కదా మీ అందరికీ. సో నేను రిలేషన్లో లేను. సో నేను ఏ రిలేషన్లో లేను, ఏ అమ్మాయితో నేను మూవ్ ఆన్ కావట్లేను, నేను ఏ లవ్లో కూడా నేను లేను. సో నేను సింగిల్గా ఉన్నా. నేను ఏ అమ్మాయిని నేను అంటే నేను ఏదో వీడియో పర్పస్గా నేను చూపించినా కానీ, సో మీరందరూ అర్థం చేసుకునేది తప్పుగా అర్థం చేసుకుర్రు. సో ఇంకోటి ఏంటంటే నేను ఏ అమ్మాయిని ఫ్రేమ్లో తెచ్చినా కూడా సో నా లవరు లేకపోతే it's me కొత్త పిల్లని పట్టిండు సో అది అని చెప్పేసి అనుకుంటారు. కానీ సో మీ వీడియో వీడియో ఒక కంటెంట్ జస్ట్ అదే చూడండి, కానీ దానికి నా లవరు అది ఇది అని చెప్పేసి ఏం పెట్టకండి. సో నేను ఏ రిలేషన్లో లేను, నేను ముందు కూడా చెప్పినా నేను రిలేషన్లో లేను, జస్ట్ యాజ్ ఏ ఫ్రెండ్ అని చెప్పేసి నేను చెప్పిన. సో నాకు ఏ అమ్మాయిలకి సింక్ చేయకండి, అండ్ నేను ఏ రిలేషన్లో నేను లేను. సో ఇక కొన్ని కామెంట్స్లలో కూడా నేను చూస్తున్నా, సో it's me power వాళ్ళ girl friend, it's me power వాళ్ళ వైఫ్ అది ఇది అని చెప్పేసి అంటారు. సో నేను ఒక మ్యాటర్ చెప్దామని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నా. సో నాకు ఎవ్వరూ లేరు, నాకు వైఫ్ లేదు అండ్ లవర్ కూడా లేదు, నేను సింగిల్గా ఉంటున్నా. నా సింగిల్ లైఫ్ చాలా బాగుంది.
I'm single and I'm young. I'm single and I'm young.
ఏ రిలేషన్ లేను. నేను వేరే అమ్మాయి నేను ఫ్రేమ్లో తెచ్చినా కూడా మీరు దాన్ని నెగిటివ్గా ప్రొటెక్ట్ చేస్తారు. సో నెగిటివ్గా చేయకండి. అండ్ ఎందుకంటే కొంచెం నాకు కూడా కొంచెం ఫీల్ అవుతారు కదా కొంతమంది, ఏంటంటే భయపడుతుర్రు. సో it's me power చేస్తే రిలేషన్లో పడిపోతున్నాము అంటే పబ్లిక్ అట్లా చేసేస్తారు.
ఏ అమ్మాయి నేను ఏ అమ్మాయిని లవ్ చేస్తలేను, ఏ అమ్మాయి అయితే నేను మూవ్ ఆన్ కాలేను. సో ఏంటంటే నేను సింగిల్గా ఉందామని చెప్పేసి సింగిల్గానే ఉంటున్నా, కానీ నాకు ఏ అమ్మాయి అయితే నాకు లవ్ గివ్ ఇయ్యి అయ్యి ఏం సెట్ కావు. ఏదో నార్మల్గా ఒక కంటెంట్ అనేది ఇస్తా. సో అంతేగాని అంతవరకే చూడండి, దానికి నాకు ఆమెకి సింగ్ చేయకండి. So love lover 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 అని చెప్పేసి ఒక బాయ్ అంతమందిని లవ్ చేయాలంటే చాలా కష్టం. నేను లవ్ చేయలేదు, నేను జస్ట్ వీడియో వరకే చూపించిన నేను, అంతేగాని సో మీరు లవ్ ఇవి అని చెప్పేసి ఏం పెట్టగాని ఇగో ఇది చెప్దామని చెప్పేసి మీకు చెప్తున్నా. సో ఇంకోటి ఏంటంటే కొంత రీసెంట్గా చాలా ఇంటర్వ్యూలు అయితే చూసిన, సో అది కూడా మీకు చెప్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఒకటే చెప్తున్నా, నేను సింగిల్గా ఉన్నా, నాకు ఏ అమ్మాయి లవ్ గివ్ ఏది లేదు, నిజం చెప్తున్నా, లవ్వర్ అయితే అసలుకే లేదు. సో నేను లవ్లో కూడా పోవాలని చెప్పేసి అనుకుంటలేను, ఎందుకంటే నేను ఆల్రెడీ నేను ఒక ఒక లైఫ్ నుంచి నేను సైడ్ అయిపోయినా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సో నేను అదే రిలేషన్లోకి వెళ్ళాలని చెప్పేసి నేను అనుకుంటలేను. సో ఇది చెప్దామని మీ అందరికీ చెప్తున్నా. ఏంటంటే ఇంకోటి ఏంటంటే సో ఇంకా ఇక వాళ్ళ లైఫ్ వాళ్ళది, మనకు తెలియదు. సో నేను వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి నేను ఇన్వాల్వ్ గాను. సో ఇంకా ఏంటంటే ఇక చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నా, కానీ మళ్ళీ నేను చేస్తే చేసే అమ్మాయికి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది అని చెప్పేసి ఆలోచించి ఇగో ఈ ఈ మాటలు అనేది చెప్తున్నా. సో ప్లీజ్ ఏ అమ్మాయి అయితే నాకు సింగ్ చేయకండి, నేను నాకు ఏ అమ్మాయి లేదు, ఏ గర్ల్ ఫ్రెండ్ లేదు, నేను సింగిల్గా ఉంటున్నా. అండ్ కొంత ఇంతకు రీసెంట్ రీసెంట్గా వీడియోస్ చేసి ఉండే కదా, సో యాజ్ ఏ ఫ్రెండ్ లెక్క చేసినా కానీ సో నా గర్ల్ ఫ్రెండ్ కాదు ఏం కాదు, ఇది చెప్తామని మీకు చెప్తున్నా. అండ్ ఇంకో కామెంట్లలో కూడా పెడతారు it's me power girlfriend, it's me power girlfriend, it's me power girl. అరే భయ్, నాకు ఏ గర్ల్ ఫ్రెండ్ లేదు, నేను సింగిల్గా ఉంటున్నా. ఎందుకంటే నేను ఆల్రెడీ రిలేషన్లో పడ్డా, ఆ రిలేషన్ నుంచి నేను బ్రేక్ అయిపోయి నేను ఎన్ని బాధలు పడుకుంటున్నానో నాకు తెలుసు. మళ్ళీ అదే గోతులు ఎట్లా పడతా, నేను పడను కదా. సో నాకు ఇట్లనే బాగుంది, నాకు ఇట్లనే నచ్చింది, నాకు ఇట్లనే సింగిల్గా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నా. అండ్ ఇంకా ముందు చూద్దాం, ఎవరైనా వస్తే సెట్ అయితే చూద్దాం, అప్పుడు నేనే అప్డేట్ ఇస్తా, ఏమన్నా ఆ పిల్ల అని చెప్పి
ఓ పిల్ల ఓ పిల్ల నా చూపుల్లో నా మెరిసావే పిల్ల, ఓ పిల్ల నా ఊపిరిలో.
నేను చెప్తా. అంతేగాని ఇప్పుడే అన్నీ కలపకండి. నేను ఏ పిల్ల తేడు చేసినా, ఓ రీసెంట్గా ఒక వీడియో చేసి ఉండే అన్నం తినిపించేది, సో దానికి కూడా నేను కింద క్యాప్షన్ పెట్టిన ఫ్రెండ్ అనే పెట్టిన, మళ్ళీ దానికి ఏం పెట్టారంటే ఇంత వర్షం పోన వర్షం అని చెప్పేసి ఆ పిల్లని కూడా లాగారు లోపల.
సో నేను ఏ పిల్లతో చేయాలన్నా కూడా భయం అవుతుంది నాకు నిజంగా. సో మీరు లవర్ నా ఒక పిల్లతో చేయంగానే అమ్మ కొత్త కొత్త పిల్లని పట్టిండు it's me power వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అది ఇది అని చెప్పి చెప్తారు. ఎంతమంది ఉంటారు చెప్పు నా గర్ల్ ఫ్రెండ్ చేయొద్దా చెప్పురి. సో ప్లీజ్ తప్పుగా అర్థం చేసుకోకండి, నాతో చేసే అమ్మాయిని కూడా తప్పుగా అర్థం చేసుకోకండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక నా వల్ల వాళ్ళ లైఫ్ ఖరాబ్ అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ బయట టాక్స్ ఎట్లా వస్తాయంటే it's me power దగ్గర పోయినాం అది ఇది ఇది అని చెప్పి ఓ ఇక కొన్ని లౌడల మాటలు మాట్లాడేస్తారు. సో అందుకే ఈ వీడియో తోటి మీకు ఏదున్నా నిజం చెప్దామని చెప్పేసి అనుకుంటున్నా. సో నేను ఏ రిలేషన్ లాగా నేను పోవాలని చెప్పేసి నేను అనుకుంటలేను. నేను పోతే మీకు పక్కా నేను చెప్తా. సో ఇప్పుడు ఇప్పుడైతే పోయే సిచ్యువేషన్లో లేదు, ఎందుకంటే లైఫ్ కొంచెం ఫోకస్ చూస్తున్నా. సో బ్రేక్ అయిపోయి కూడా ఎన్ని మంత్స్ అవుతుంది, ఒక నైన్ మంత్స్ అవుతుంది. దాని తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్, చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, మీ అందరికీ తెలుసు. సో నా మీద ఎన్ని నెగిటివ్లు ఏంది కథ మొత్తం అందరు నా మీద పడ్డారు. సో అయినా కూడా నేను దా ఎన్ని దాటుకుని ముందుగా నేను వచ్చిన. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ ఏంటంటే ఇక ఈ ఈ girl friends girl friends girl friends girl friends. అరే భయ్ నాకు ఏ గర్ల్ ఫ్రెండ్ లేదు నిజంగా. సో ప్లీజ్ ఇక నాకు వాళ్ళకి ఇన్వాల్వ్ చేయకండి. సో వాళ్ళ లైఫ్ వాళ్ళదే, నా లైఫ్ నాది. ఇక హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్. సో అంతవరకే కానీ సో నాకు ఏ పిల్ల లేదు. సో ఇంకా చెప్పాలి ఏంటంటే సో ఇదే ఇది చెప్దామని మీకు వీడియో అనేది తీసిన. సో వీడియో చూసినందుకు thank you. And వీడియోకి అయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఇట్లనే. Bye bye.